ఏం చేస్తారు అంటే దాంట్లోనే వంట చేసి మా సార్ ఓన్లీ సార్ సార్కే పెడతాం ఇతర దాంట్లో మేడం సార్ ఇద్దరు తింటారు సో ఎందులో కుక్ చేస్తారు అంటే దీంట్లో కుక్ చేస్తాం దీంట్లో మా సార్కి కజ్జం అలాంటివి ఏమైనా కావాలంటే చేస్తాం కజ్జు అంటే అదే నువ్వులు బెల్లం వేసి దంచేసి కజ్జం చేస్తాం అన్నమాట చేసి మా సార్కి పెడతాం అంటే మా మేడమే పెడతారు ఇంకా దీంట్లో ఆవాలు ధనియాలు అలాంటివి వేసుకుంటాం ఇంకా దీంట్లో కూర చారు అలాంటివి ఏవైనా ఉంటే తీసుకుంటాం దీంట్లో పెరుగు దీంట్లో రసం అలాంటివి పెడతాం పెట్టేసి మా కి పెడతాం లంచ్ డిన్నర్ అన్ని కూడా అన్నీ కూడా ప్లేట్ ప్లేట్లోనే పెడతారు ఇత్తడికి ప్రత్యేకత ఉందా ఇత్తడిలోనే ఎందుకు తింటారు అంత ఇత్తడి ఇది కంచి ఇత్తడి అన్నట్టు సారకి స్టీల్ అలాంటిది నచ్చదు అందువల్ల కొంచెం దాంట్లో సారకి పెడతాం ఇది ఇది నెయ్యి మీరు చెప్పారు కదా సారకి పప్పు అలాంటివి ఏమైనా వండేటప్పుడు నెయ్యి దాంట్లో వేసి మా మేడం పెడతారు ఆవు నెయ్యి తెస్తారు ఆవు నెయ్యి తెచ్చి మా సార్కి ఆవు నెయ్యితో ఫుడ్ పెడతారు కానీ చాలా బాగున్నాయి కదా బాగున్నాయి ఎక్సలెంట్ థ్యాంక్ యూ పద్మ సో చూశారు కదా ఇతడికి సంబంధించిన వాటిల్లోనే కుకింగ్ ఉంటుంది అండ్ ఈవెన్ మ్యామ్ కానీ సార్ కానీ ఇందులోనే ఫుడ్ కూడా తింటారంట సో బాగుంది